హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. మీ అందరి అభిమాన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను ఈసారి మీకు అందిస్తున్న సరికొత్త వెరైటీ, సరికొత్త స్టాక్, సరికొత్త రేట్స్.
Okay sir.
మళ్ళీ మీకోసం లక్కీ ఫోర్ కస్టమర్స్ తో మీ ముందుకు వచ్చేసాను.
నలుగురు.
ఈసారి ఐటమ్ అయితే మరింత సూపర్ గా ఉండబోతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
సో ఈ ఫోర్ లక్కీ కస్టమర్స్ కి ఈసారి మనమే ఇవ్వబోతున్నాం work saris, fancy saris, catalogue saris and heavy work blouse saris.
Okay sir. Heavy work blouse saris కూడా.
ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, అన్ని మీకు క్లారిటీగా చూపించేస్తాను.
Okay sir.
ఈసారి ఫోర్ లక్కీ కస్టమర్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, Guntur city market, Surat Bombay discount store, Guntur city market one zero one, one zero two, one zero three, one zero four shop number.
Okay sir. Shop numbers.
So సరికొత్త వెరైటీస్ తో ఈ రోజు తీస్తున్న four lucky customer special video వచ్చేసి two fifty rupees saris.
Okay sir.
So late చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
Yes sir.
ఏందమ్మా, ఈసారి ఈ లక్కీ కస్టమర్స్ కి, ఫోర్ లక్కీ కస్టమర్స్ కి ఇస్తున్నాం మనం. ఈచ్ వన్ అంటే ఒక బేల్ కి థర్టీ పీసెస్ ఉంటాయి.
Okay sir.
Four lucky customers అంటే టోటల్ గా వన్ ట్వంటీ శారీస్ మనం ఇస్తున్నాము.
నూట ఇరవై చీరలు.
స్పెషల్ ప్రైస్ కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
రెండు వందల యాభై రూపాయలు.
ఈ టూ ఫిఫ్టీ రూపీస్ లో ఏమేమి ఐటమ్స్ ఉండబోతున్నాయి అనేది కూడా మీకోసం నేనైతే ఆల్ ఐటమ్స్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay sir. So అసలు లాట్ కలెక్షన్ ఈ లక్కీ కస్టమర్స్కి చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అలానే రీసెల్లర్స్కి మంచి లాభాలు వస్తున్నాయని, అలానే కలెక్షన్ కూడా వెంట వెంటనే రిలీజ్ చేయమని చాలా కస్టమర్స్ అయితే మనల్ని నీడైతే అడుగుతున్నారు. సో అంతే స్పీడ్గా మేము కూడా రేస్లో అయితే పరిగెడుతున్నామండి. మీరు కూడా సపోర్ట్ ఇస్తున్నందుకైతే thank you so much. ఈసారి అయితే నలుగురు లక్కీ కస్టమర్స్ అండ్ మనకి వచ్చేసరికి నూట ఇరవై చీరల బేల్ని.
ఇవి లాట్ కలెక్షన్ అంటారండి.
Yes sir.
ఒక్కొక్క కలర్ రెండు రావచ్చు, మూడు రావచ్చు, మనం చెప్పలేము.
Okay sir.
పైనుంచి వచ్చే ఐటమ్స్, డిజైన్స్ అన్ని మిక్స్ ఉంటాయి. ఇవన్నీ ఒకరికే వెళ్ళవండి.
Yes sir.
ఇవన్నీ ఫోర్ లక్కీ కస్టమర్స్ అన్నాం కదా.
Divide చేస్తాము.
ఎన్ని చీరలు ఉన్నాయి? సపోజ్ ఒక ట్వంటీ ఉంటే ఫైవ్ ఫైవ్ వెళ్తాయి, ఒక్కొక్క పార్సిల్లో ఫైవ్ ఫైవ్ వెళ్తాయి, అట్లా అనమాట.
Okay sir.
మీకు ఇది ఒక ఐటమ్ అంటే Item కి ఒకటి మీకు శాంపుల్ చూపిస్తున్నాను.
Okay sir. Sure sir.
Pure georgette వస్తుందండి.
Yes sir.
Actual గా ఇవన్నీ కూడా చాలా costly saris, five hundred six hundred అమ్మే శారీస్. లాట్ అంటే మిక్స్ కలెక్షన్ కాబట్టి ఛాన్స్ ప్రైస్ లో వచ్చేస్తాయి.
Okay sir.
ఇవన్నీ కూడా ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది.
ఓకే.
పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే. Okay sir.
Complete గా హెవీ స్టైల్ వస్తుంది పళ్ళు అంతా కూడా.
Okay. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
ఇది పళ్ళు,
అండ్ మనకి లేసు హెవీ ఫాయిల్లో చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట.
ప్రతిదానికి కూడా బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక item.
Sari with blouse. Okay sir.
మీకు శారీలో కలర్ చార్ట్స్ ఇవన్నీ కూడా. ఇది ఒక Item.
Okay okay. ఇవన్నీ మళ్ళీ డివైడ్ చేస్తారు. మొత్తం మనకి వచ్చేసరికి నలభై చీరలు గమనించండి సార్.
ముప్పై మేడం, ఒక పార్సిల్ కి ముప్పై వస్తాయి.
ముప్పై sir.
ఒక్కొక్క చీర రెండు వందల యాభై రూపాయలు. ముప్పై ఇంటూ రెండు వందల యాభై ఎంతో క్యాలిక్యులేట్ చేసి మేడం గారు డిస్ప్లే ఇస్తారు మీకు.
Yes sir.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఏముండబోతుంది వీటిలో మీకు ఈ టూ ఫిఫ్టీలో.
Okay sir.
నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్
సో ఏమేం కలెక్షన్స్ కలుపుతున్నామని మీకు చూపిస్తున్నాం అనమాట.
అంటే మీకు టూ ఫిఫ్టీలో ఏమేమి ఐటమ్ దొరుకుతుంది అనేది చూపిస్తున్నాను.
ఓకే, వస్తున్నాయి చూడండి ఎంత హెవీ అనేది.
ఫస్ట్ ఇది ఒక ఐటమ్ అండి.
Yes sir.
ఇది ఒక ఐటమ్ వస్తుంది.
ఓకే.
అన్ని శారీస్ ఇవే రావండి, అన్ని మిక్స్ మిక్స్ రకరకాల వెరైటీ ఏమేమి వస్తాయి అనేది మీకు జస్ట్ ఇంట్రడక్షన్ కోసం చూపిస్తున్నాను అట్లాగా.
Yes sir.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్, చాలా హెవీ వర్క్ వస్తుంది, చాలా హెవీ వస్తుంది వర్క్.
చూడండి ఎంత హెవీ వర్క్ అసలు. ఎస్ సార్, చాలా చాలా హెవీ వర్క్ అసలు రియల్లీ. అందుకే ఆ పేరు లక్కీ కస్టమర్స్ అని.
ఇదిగోండి కంటిన్యూగా వస్తుంది, చాలా హెవీ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం కూడా కంటిన్యూ హెవీ వస్తుంది.
okay sir.
కలర్ చార్ట్స్ ఇది ఒక ఐటమ్.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ ఏమొస్తుంది మన టూ ఫిఫ్టీలో ఇంకా ఏం,
ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది చూడండి.
ఇది కూడా చాలా స్పెషల్ ఉంటుంది,
రియల్లీ మెస్మరైజింగ్ కలెక్షన్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే.
సూపర్ ఉంటాయండి.
Yes sir. Satin border and మనకి విస్కస్ గోల్డ్ జెరీ లైన్స్ అంతా కూడా చూడండి.
బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వస్తుందో బ్లౌజ్,
అసలు జార్జెట్ తో మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ బ్లౌజెస్ అన్నమాట. చాలా చాలా స్పెషల్ ఉన్నాయి డిజైన్స్ మాత్రం ఈసారి.
చాలా స్పెషల్ ఉంటాయండి.
సో ఇవన్నీ మనము ఇవన్నీ కలుస్తాయి మీకు కలెక్షన్స్ లో, గమనించండి.
కలెక్షన్ లో కలుస్తుంది. Next Alia special.
Alia specials కూడా రియల్లీ సార్ తెలుసు సార్.
Alia special తెలుసుగా, నాలుగు వందల యాభై రూపాయలు మనం అమ్మిందే
అసలు మన కస్టమర్స్ చాలా ఒకప్పుడైతే వీటికి పోటీ వాంటెడ్.
ఆలియా స్పెషల్
ఇప్పుడు మీకు టూ ఫిఫ్టీలో మనకి లక్కీ కస్టమర్స్ లోకి వచ్చేసినాయి, గమనించండి.
బ్లౌజ్
హెవీ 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 అండి. ఎనీ టైం కట్టుకున్నా అండ్ ఎవరైనా కూడా ఎవర్ గ్రీన్ గా కనబడతారు, స్పెషల్ గా కనబడతారు, యూనిక్ గా కనబడతారు అనమాట. ఈసారి అన్నిట్లో కూడా మీకు వచ్చేసరికి స్పెషల్ కలెక్షనే ఉంది.
చూడండి, అన్ని కూడా మీ ముందే కొత్త కలెక్షన్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాం, ఫ్రెష్ స్టాక్ అనమాట.
Okay sir, Paithani silk.
చూడండి పైతానీ సిల్క్ చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ కూడా.
Yes sir.
ఇలాంటి ఐటమ్స్ ఇంకా ఏమొస్తాయి మీకు
ఇంకా ఏమేం కలెక్షన్ ఉంటుంది? So yes sir.
చూడండి, original Chanderi item. ఇది మీకు గుర్తుందో లేదు, మన హోల్సేల్ లో జాక్వాడ్ పట్టు అని four fifty rupees అమ్మాము.
Yes sir.
Jacquard item two side కూడా ఒరిజినల్ బార్డర్ వస్తుంది, ప్యూర్ బార్డర్.
ఒరిజినల్ ప్యూర్ బార్డర్ వస్తుంది. మన పాత కస్టమర్లకి తెలుస్తుంది. అండ్ ఒకసారి అయితే చూడండి, కలెక్షన్ మాత్రం అసలు మామూలు కలెక్షన్ లేదు. రెండు వందల యాభైకి అసలు ప్రతిసారి చెప్పే మాట అండి, ఇలాంటి కలెక్షన్ రాదు మీకు, ఎవరు కూడా ఇవ్వరు అన్నమాట.
నెక్స్ట్ ఇప్పుడు కూడా అమ్ముతున్నామండి, సేమ్ ఉంది ఇప్పుడు కూడా, ఇదే కంపెనీ ఇదే మెటీరియల్, చాలా ఫైల్ హెవీ వస్తుంది, సేమ్ ఉంది.
ఎస్ సార్. అసలు ఎక్కడ చూసినా ఇవి
త్రీ ట్వంటీ రూపీస్ అమ్ముతున్నాము, ఒరిజినల్ ఐటమ్ అనమాట. ఇది కూడా సేమ్ ప్రైసే వస్తుంది.
బయట ఫోర్ ఫిఫ్టీ రిటైల్ పలుకుతుందండి, గమనించండి. ఇలాంటి కలెక్షన్స్ అన్నమాట అన్ని కూడా.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది Item.
Yes sir.
ఇంకా ఇంకా ఏమొస్తాయి, ఇంకా ఏముంటాయి మనకి టూ ఫిఫ్టీలో వర్క్ ఐటమ్.
Yes sir. ఓకే.
ఇందాక ఆల్రెడీ మనం ఒక టైప్ చూసాం కదా, అన్ని ఫ్రెష్ స్టాక్ చూడండి, మేము ముందే ఓపెన్ చేస్తున్నాము.
Yes sir. అంటే threads.
Damages అలా ఏమి ఉండవండి. Ninety nine point nine అంటే Hundred percent damage ఏమి ఉండవు.
My God.
వంద చీరల్లో అంటే ముప్పై చీరల్లో మాక్సిమం వస్తే ఒకటి, అది కూడా రాదు హండ్రెడ్ పర్సెంట్. ఏదన్నా ఒకటి లేకపోతే రెండు వస్తే అడ్జస్ట్ చేసి కొంచెం అటు ఇటు అమ్మేసుకోండి.
Yes sir.
హండ్రెడ్ పర్సెంట్ రావని నా నమ్మకం, ఎందుకంటే అన్ని నాకు తెలిసి అంతా ఫ్రెష్ స్టాకే.
Yes sir.
ఒక్కటి కూడా ఇది ఏంటంటే ఆగిన స్టాక్ అని తక్కువ రేట్ స్టాక్ అలా అయితే ఏమీ లేదు, అంతా ఫ్రెష్ స్టాక్, అంతా హై రేట్ అమ్మిన శారీసే. ఛాన్స్ అంటే ఛాన్స్ ఐటమ్ అంతే, మీకైనా మాకైనా ఛాన్స్ రేట్.
Yes sir.
నెక్స్ట్ ఇంకా ఏమొస్తాయి, ఇంకా ఏమొస్తాయి చూడండి. ఇది కూడా నాకు తెలిసి ఇప్పటికీ ఫ్రెష్ స్టాకే అమ్ముతున్నారండి. ఇవి మీ అందరికి ఐడియా ఉంటుంది ఒకవేళ కొనుంటే.
Okay sir.
అంతా కూడా ఫ్రెష్ స్టాక్ మీకు నాలుగు వందల పైన అమ్ముతున్నారు చూడండి.
ఓకే. అంతా కూడా మనకి వచ్చేసరికి సిల్వర్ ఫ్లవర్స్ ఇవైతే మామూలుగా కాదండి, చాలా హెవీ ప్రైస్ ఉన్నాయి ఇవి two fifty.
చాలా చాలా స్పెషల్ ఐటమ్, చాలా హెవీ ఉంటుందండి ఫ్రెష్ స్టాక్.
Yes sir.
ఇప్పుడు నాలుగు వందల పైన ఉంది.
ఇవి catalogues actually two fifty only.
ఇది కూడా వచ్చేస్తుంది మనకి టూ ఫిఫ్టీనే.
And అసలు అన్బిలీవబుల్ అండి, కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు, మహా మహా అద్భుతాల్లా ఉన్నాయన్నమాట. సో వీలైనంత వరకు ఈ ఛాన్స్ కలెక్షన్ మాత్రం అసలు మిస్ మిస్ చేసుకోకండి. అండ్ మరొక డిజైన్ అనమాట. ఓకే, ఓ అది కూడా వచ్చేసరికి మనకి పట్టు.
బ్లౌజ్ చూడండి. అంటే ఇప్పుడు నేను మీకు చూపించే అన్ని కూడా ఒక వన్ ట్వంటీ శారీస్ అండి.
Yes sir.
అంటే వన్ ట్వంటీ శారీస్ లో నుంచి వీటిలో నుంచి ఏవైనా మీకు థర్టీ శారీస్ వస్తాయి. అంటే ఫోర్ లక్కీ కస్టమర్స్ ఉన్నాం కదా, నాలుగు ఇంటూ ముప్పై ఫోర్ లక్కీ కస్టమర్స్ కి నేను చూపించే వాటిలో నుంచి థర్టీ శారీస్ వస్తాయి.
అవును sir. Yes sir.
మళ్ళీ అన్న ఇవే చూపించాడు మళ్ళీ ఇవి రాలేదంటే వీటిలో ఇప్పుడు సపోజ్ ఇది ఉందనుకోండి, దీంట్లో మనం ఏమున్నాయి మన దగ్గర ఒకసారి మీకు అన్ని క్లారిటీ వివరంగా చూపిస్తా.
Yes sir yes sir. ఇంకా కలర్
ఇప్పుడు ఈ శారీ వేసాం కదా,
గ్రీన్ వేసాం సార్, ఇది ఆరెంజ్ వేసాం సార్.
ఆరెంజ్ వేసాం, ఎట్లా వస్తాయి అంటే ఒక కస్టమర్కి ఇది వెళ్ళొచ్చు, ఒక కస్టమర్కి అది వెళ్ళొచ్చు, ఒక కస్టమర్కి ఇది వెళ్ళొచ్చు.
అవును, అది వెళ్ళొచ్చు. అవును
అట్లాగా అన్న ఎల్లో ఓపెన్ చేశాడు నాకు ఎల్లో రాలేదేంటి, అన్న పింక్ ఓపెన్ చేస్తే నాకు పింక్ రాలేదంటే అట్లా అనుకోవద్దు. సెట్ లో నుంచి చక్కగా అందరికి అన్ని మిస్ అయ్యేలాగా చక్కగా అన్ని మ్యాచింగ్ కుదిరేలాగా అన్ని సెట్ చేస్తాం మేము, మీకు ఇబ్బంది లేకుండా.
అవును. Yes sir.
Next ఇంకా ఏమున్నాయి మోడల్స్ ఇదిగోండి. ఇప్పుడు మనం ఫోర్ లక్కీ కస్టమర్స్ ఉన్నాం, ఇవి రెండే వచ్చినాయి.
సార్ అవును.
మనం ఏం చేయగలుగుతాం, ఇద్దరికి వెళ్తుంది. లక్కీ అంటే లక్కీ.
లక్కీ.
ఇది వేసాం కదా, ఇంకా బెటర్ గా ఉన్నది ఆ వేరే కస్టమర్లకి ఇంకొంచెం హెవీ ఉన్నది ఇంకొంచెం ఇంకొంచెం వేస్తాం.
అవును.
అట్లా అంటే మోడల్స్ మాక్సిమం అందరికి సెట్ అయ్యేలాగా చేస్తాం.
సో ఎవరికి ఏ డిజైన్స్ వస్తాయనేది ఎవరికీ తెలియదు, కానీ అన్ని కూడా అద్భుతాలే, అన్ని కూడా సూపరే అనమాట. గమనించండి, ఒకరికి మంచి తెలుతుందని ఒకరికి కొంచెం అలా మాత్రం లేదండి. అన్ని కూడా హెవీ ప్రైజెస్ మీకు ఒకటే ప్రైస్ చేసి గ్రేడింగ్ చేసి చాలా నీట్గా అయితే థర్టీ థర్టీ సారీస్ చొప్పున నలుగురికి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అండ్ మనకి టిక్కీస్ డిజైన్, వర్క్ బ్లౌజ్ అండ్ మనకి ఫోర్ ఫిఫ్టీ ఎబోనే ఇది సారీస్ కూడా ఉన్నాయండి. అండ్ మరొక డిజైన్స్. ఓకే ఎస్ సార్, ఇది మెటీరియల్ కూడా చాలా హై వస్తుంది, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అనమాట.
చూడండి చాలా స్పెషల్ ఉంటుంది. ఇది డిజిటల్ స్టైల్ వస్తుంది.
Digital heavy foil border, contrast border, gap border అనమాట.
టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
చాలా ఎస్ సార్.
ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు వచ్చేస్తుంది.
బ్లౌజ్ మీద కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, గమనించండి. ఓకే,
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి.
ఇవి త్రిబుల్ ఎస్లో మనం కూడా అమ్మామండి చాలా హెవీ ప్రైస్కే.
మేము కూడా అమ్మాము ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ లో అమ్మాము. ఛాన్స్ అంటే ఛాన్స్ అంతే, మనం చేసేది ఏం లేదు, ఛాన్స్ ప్రైస్.
ఛాన్స్ అంటే ఛాన్స్.
ఇవి కూడా వచ్చేస్తాం.
సో మిస్ చేసుకోవద్దండి. మీరు కూడా మంచి లాభాలు తీయచ్చు. మీరు అమ్ముకున్నా కూడా ఇంటి దగ్గర మీ కస్టమర్ నుంచి ఆల్మోస్ట్ అయితే మీకు ఎటువంటి ఎటువంటి చిన్న రిమార్క్ కూడా రాదు. కవర్స్ మీ ముందే తీస్తున్నాం, థ్రెడ్స్ కూడా మీ ముందే టప్ప టప్ప అని సౌండ్లు కూడా అవుతున్నాయి, గమనించండి.
పట్టు ఐటమ్,
ఓకే ఎస్ సార్, ఇదంతా కూడా సెల్ఫ్ వచ్చింది.
పట్టు ఐటమ్ టూ ఫిఫ్టీ rupees.
ఓకే, బార్డర్ And మనకి వచ్చరికి Banarasi blouse and jacquard border అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. ఇవన్నీ కూడా మోడల్స్.
ఇట్లా ఇట్లాంటి వాటిలో నుంచి థర్టీ శారీస్ వస్తాయండి.
Yes sir,
next pure Paithani ఇస్తుందండి. పైతానీ సిల్క్, పైతానీ
ఇవి అసలు ఎనీ టైం ఎవర్ గ్రీనే అసలు. క్రీమ్ మీద రెడ్ అండి, అసలు మామూలుగా ఉండదు ఈ కాంబినేషను.
టూ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా స్పెషల్ రేట్లేనండి టూ ఫిఫ్టీ.
చాలా వాంటెడ్ ఉంటుంది.
ఇంకా మనం చూపించాం కదా, ఇదిగోండి ఇట్లా మాక్సిమం అందరికి దొరుకుతాయి.
ఇవి చూసారు కదా, ఈ రోజా పూల డిజైన్. వావ్.
మాక్సిమం అందరికి అన్ని వెరైటీస్ వస్తాయి.
ఆలియాల్లో కట్టలు, అవి మనకి వచ్చరికి సిల్వర్ మనకి ఫ్లవర్స్ లో కట్టలు అలా అనమాట.
నెక్స్ట్ గోల్డ్
గోల్డ్ కాయిన్ అసలు ఈ ఒక ఒక టైంలో అయితే ఇది అసలు కలెక్షన్ అందలేదు, అందరికీ తెలిసిన డిజైన్స్ అనమాట. వర్కులు చూడండి, కలర్ చార్ట్ అనేది మీకు ఆల్ కలర్స్ అవైలబిలిటీలోనే హెవీ వర్క్ అండి. అసలు ఫుల్ ఫుల్ వర్క్ వచ్చి మనకి టూ ఫిఫ్టీ అసలు అన్న మాట ఉండదు ఎక్కడ. అలాంటిది మీకు అసలు అందుకే ఆ పేరు పెట్టి లక్కీ కస్టమర్లని ఇస్తున్నాము, గమనించండి, మిస్ చేసుకోవద్దండి.
Next item next item next ఇది చూడండి, శారీ ఎంత హెవీ ఉంటుందో.
Yes sir. Pink. Yes sir.
Blouse కూడా చాలా హెవీ వస్తుంది
ఓకే, అసలు సారీ కూడా మనకి గోల్డ్ జెరీ లైన్, సాటిన్ మీద జెరీ లైన్స్, ఓ సూపర్ అసలు ఆల్ ఓవర్ సీక్వెన్స్.
బ్లౌజ్. సో ఇదన్నీ ఏంటంటే ఒక లక్కీ కస్టమర్స్ ఒక ఛాన్స్ ఐటమ్ అండి. మనకి పైనుంచి సూరత్ నుంచి బెనారస్ నుంచి కొంచెం ఏదో మన మీద అభిమానంతో వాళ్ళు కొంచెం ఛాన్స్ రేటుకి ఇస్తున్నారు. నేను అంతకన్నా అభిమానంతో మీకు ఛాన్స్ రేటుకి ఇస్తున్నాను. ఇవన్నీ ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
Yes sir.
So ఇవి కాకుండా మన దగ్గర ఏముంటాయి, మన దగ్గర డైలీ వేర్ శారీస్ అక్కడ చూస్తే మీరు నూట యాభై రూపాయల బండిల్స్ ఇప్పుడే ఓపెన్ అయిన స్టాక్.
Yes sir.
నూట యాభై రూపాయలు, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై అంటే రెగ్యులర్ వేర్ నుంచి పట్టు, ఫ్యాన్సీ అన్ని రకాలు, అంటే కిడ్స్ వేరు, లంగాలు, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wear, western wears, matching లంగాలు, జాకెట్లు, లైనింగ్లు, లుంగీలు, అంటే ఒక ఫాల్స్ ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుండా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ చీరలు, కాటన్ చీరలు, ఇంకా బోల్డ్ అండ్ రకాలు ఇవన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంటాయి.
Yes sir. లేదు అనకుండా బోల్డ్ అన్ని.
మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి.
Yes sir.
Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
City market. Yes sir.
So మన ఛానల్ కొత్తగా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనే ఛానల్ కూడా ఒకటి ఓపెన్ చేసాము మనం.
Shop పేరుతోనే ఉంటుంది.
చక్కగా మన ఛానల్ లింక్ తీసుకోండి. మన ఛానల్ గూగుల్లో సెర్చ్ చేసి, యూట్యూబ్ లో సెర్చ్ చేసినా కూడా మన ఛానల్ అనేది వస్తుంది.
Yes sir.
చక్కగా దాని వీడియో మీరు కనుక చూసి వాటిలో కూడా మీకు ఏ నచ్చిన ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes sir. Yes sir.
చక్కగా మన ఛానల్ కూడా సూరత్ బాంబే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని మంచి వీడియోస్ వస్తాయి.
Okay sir.
ఇంకా ఈ టూ ఫిఫ్టీలో మీకు ఏమేం రకాలు వస్తాయి కూడా ఇంకొన్ని మోడల్స్ మీకు చూపిస్తాను.
Okay sir. So sir సార్ది కూడా మనకి ఓన్ ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్ కూడా మీరు ఫాలో అవుతున్నట్లయితే అండ్ షార్ట్స్ అండ్ సడన్గా ఒకసారి మనం అందుబాటులో ఉన్నా లేకపోయినా అప్డేట్స్ అనేది ఆ ఛానల్లో కూడా రివ్యూ అనేసి వస్తూ ఉంటాయి కాబట్టి సో తప్పకుండా మిస్ కాకండి, టూ ఛానల్స్ని ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాము.
డిజైన్ అండి చూడండి, ఐటమ్ కూడా చూడండి, ఓపెన్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం అంతా కూడా.
ఓకే సార్. అయ్య బాబోయ్ అసలు అవి అవి మనకి స్టిక్ అయ్యే ఉన్నాయి, గమనించండి. హెవీ హెవీ ఫాయిల్ అసలు సీ గ్రీన్ కి బాటిల్ గ్రీన్ అండ్ పైథాని అసలు.
అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయండి.
Okay sir.
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడితే thirty saris, seven thousand five hundred madam, seven thousand five hundred అండి.
Yes sir. Yes sir.
ఒక లాట్ రేట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్ గా ఉంటాయి. Cow design
Oh my god, Paithani పిచ్వాయు bandhani and flower తో మనకు వచ్చేసరికి పళ్ళు. సో చూసారు కదా, మామూలుగా లేదండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ ఈసారి మాత్రం నిజంగా నిజంగానే అంటే మారు మోగించే డంకాతో వచ్చినట్టు వచ్చామన్నమాట. మిస్ అయితే మిస్ అయిపోయినట్టే కాబట్టి మిస్ కాకుండా అలర్ట్ గా బుక్ చేసుకోండి. మీకు కూడా చెప్పేది ఒకటే.
అన్ని స్పెషల్స్ వస్తాయండి.
ఎస్ సార్, అన్నీ అసలు అద్భుతాలే వచ్చినాయి. హిప్ బెల్ట్ డిజైన్ ఎలా వచ్చింది అనేది చూద్దాము. అండ్ మనకి బార్డర్ వర్క్ అనమాట, పైపింగ్ అండ్ సారీ అంతా డిజైన్. అండ్ చూసారు కదా కాంబినేషన్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ బ్లౌజ్, అబ్బా కలనేత షేడ్ లో అసలు వావ్ సూపర్ అండి. ఇలాంటివన్నీ కలుస్తాయి, ఎవరికి అనేది ఎవరికి తెలియదు, కానీ అన్ని కలిసిన ముప్పై చీరలు కూడా సూపర్ గానే ఉంటాయి అన్నమాట.
So one more one more and Guntur city market అండి. Surat Bombay discount store shop shop పేరు, షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి.
Fully sequence.
Two colour combination with మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూసారు కదా. అండ్ చాలా చాలా రియల్లీ సార్.
All special items ఉంటాయండి. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీకైతే చక్కగా మంచి లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
Yes sir.
అంటే మీకు జస్ట్ బ్రీఫ్ గా ఇంట్రడక్షన్ కోసం ఐటమ్స్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది మీకు అన్ని ఇప్పటికే అర్థమై ఉంటుంది.
అవును.
మాక్సిమం అన్ని రకాల వెరైటీస్ మీకు ఓపెన్ చేసి చూపించాను. మాక్సిమం ఎలా ఉంటుంది పట్టు పట్టు
సో ఎవరు టిక్ మార్క్ పెట్టి ఈ ముప్పై అది మాత్రం వద్దండి, మేము పంపించేస్తాము, గమనించండి. ఏ- ఏముంటాయని చూపిస్తున్నాం అంతే.
అంటే ఏ రకాలు మీకు వస్తాయి అంటే ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది మీకు కూడా.
ఉమ్, అంతే, అవును.
మళ్ళీ అన్న ఏదో పంపించేశారన్న మాటే మాకు వద్దండి. మా సూరత్ బాంబే నుంచి ఒక చిన్న మాట కూడా మాకు వద్దు.
Yes sir.
Perfect గా ఉంటాం, జెన్యున్ గా ఉంటాం, అన్ని మీకు చూపిస్తున్నాం ఏం మీకు వస్తాయి అనేది.
Yes sir.
So two fifty rupees కి ఛాన్స్ ఐటమ్ అంటే చాలా చాలా లక్కీయే, చాలా చాలా ఛాన్స్ ఈ ప్రైస్ కి అయితే అన్బిలీవబుల్.
Yes sir.
So ఇంకా ఇంకా డిజైన్స్ చూపిస్తాం మీకు, ఇంకా ఏం వెరైటీస్ వస్తాయి అనేది. సో ఎందుకంటే ఎంత క్లారిటీ అంటే అంత క్లారిటీగా ఉందాం మనం, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి
సో అలానే మనకి వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ లో ఇలా మనకి కట్టలు రిలీజ్ అయినాయండి. ఇప్పుడే మనకి ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు రకాల డిజైన్స్ వచ్చినాయి. ఇక్కడ చూడండి, కలంకారీ బోర్డర్స్ ఇవి ఇలా అన్నమాట. ఇలా మనకి ఆకు డిజైన్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా పోచంపల్లి స్టైల్స్. ఇవన్నీ ఏంటంటే పెట్టుబడులకి ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కలెక్షన్ అడుగుతున్నారు. మనకైతే కలెక్షన్ రీస్టాక్ అయింది. నారాయణపేట కూడా వచ్చేసింది, గమనించండి.
ఇది ఒక మోడల్ మేడం, ఇదొక
ఇప్పుడు ఒక డిజైన్ చూద్దాము. Okay, bottle green, big border, foil blouse and sari design అంతా really nice nice.
ఇదొక model. చాలా చాలా special ఉంటుంది ఐటమ్ అనేది. So నేనైతే మాక్సిమం కవర్ చేశానని అనుకుంటున్నా.
Yes sir.
మీకు రావాల్సిన all designs, models, varieties miss అవ్వద్దు. ఛాన్స్ Item అనేది నేను మీకు ఇచ్చేస్తున్నాను.
Yes sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ తో, మరొక స్పెషల్ వెరైటీతో, మరొక స్పెషల్ డిస్కౌంట్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మీ Surat Bombay discount store, Guntur.
Okay sir, thank you.